Hi friends, Lucky Sudheer welcomes you. ఈరోజు నేను ఒక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ మన చుట్టూ జరుగుతున్న దానికి దగ్గరలో ఉంటుంది. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఒకరోజు తోటలో షికారు చేస్తున్న రాజుకి అటూ ఇటూ ఎగురుతూ పాటలు పాడుతున్న ఒక చిలుక కనిపించింది. అలా పిచ్చి పాటలతో టైం వేస్ట్ చేసే బదులు దీనికి కాస్త సభ్యత, మంచి శ్లోకాలు లాంటివి నేర్పిస్తే బాగుంటుంది కదా అని అనిపించింది ఆ రాజుకి. ఇక అంతే, రాజు అనుకుంటే కానిది ఏముంది, దానికి విద్యలన్నీ నేర్పించమని ఆదేశాలు ఇచ్చారు. చిన్న గూటిలో అసౌకర్యంగా జీవించడం వల్లే ఆ చిలుకకి మర్యాద మన్నన అలవడలేదని భావించిన అధికారులు వెంటనే దానికి ఒక బంగారు పంజరం చేయించారు. వివిధ శాస్త్రాల్లో నిపుణులైన పండితుల్ని పిలిపించి ప్రత్యేకంగా పాఠ్యపుస్తకాలు రాయించారు. చిలుక చదువు కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి పలువురు సూపర్వైజర్లను కూడా నియమించారు. ఇంకేముంది, ఒకరోజు అది పంజరంలోనే రెక్కలల్లార్చుతూ ఇటు నుంచి అటు ఎగిరింది. అంతే, దీనికి ఇంకా బుద్ధి రాలేదనుకున్న అధికారులు వెంటనే దాని రెక్కలు కత్తిరించారు. పాపం చిలుక బాధ్యత చూసుకుంటున్న వారందరినీ రాజు విలువైన బహుమతులతో సత్కరించారు. అయితే ఒకరోజు ఆ చిలుక చనిపోయింది. ఎందుకని అని అడిగిన రాజుకి అక్కడున్న చదువు చెప్పే వాళ్ళంతా వారి బాధ్యత చదువు చెప్పడమే కాని చచ్చిందా బతికిందా అన్నదాంతో వాళ్ళకి సంబంధం లేదని సమాధానం ఇచ్చారు. అయితే 100 ఏళ్ల క్రితం ఈ కథను రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారు. చదువుల పేరిట పిల్లలను పంజరాల్లోకి నెట్టేస్తున్న నేటి సమాజానికి అతికినట్లు సరిపోయింది కదా. పిల్లలు ప్రయోజకులవ్వాలని, విజేతలుగా వెలగాలని తల్లిదండ్రులు కోరుకోవడంలో తప్పేమీ లేదు, ఇది సహజమే. కానీ ఆ యావలో ప్రాధాన్యాలు మర్చిపోతున్నారు. మార్కులు, ర్యాంకులు, కెరీర్ అంటూ పిల్లలను ఒత్తిడికి గురి చేస్తున్నారు. పిల్లలందరి శక్తి సామర్థ్యాలు ఒకేలా ఉండవు కదా. ముఖ్యమైన ఈ విషయాన్ని మర్చిపోయి ఇతరులతో పోలుస్తూ వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తున్నారు. పిల్లలు ఆడుతూ పాడుతూ చదువుకోవాలి, స్వేచ్ఛగా స్వతంత్రంగా ఎదగాలి. చదువైనా, కళ అయినా, ఆటైనా వారి ఇష్ట ఇష్టాలను బట్టే నేర్పించాలి. మా అబ్బాయిని ముందు నుంచి మళ్లీ పెంచే అవకాశమే వస్తే ముందుగా వాడిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచే ప్రయత్నం చేస్తా. వాడి వైపు వేలెత్తి చూపడాన్ని తగ్గించి వాడి వేళ్లు అందంగా ఉండేలా రంగులు దిద్దుతా. వాడి తప్పులను కరెక్ట్ చేసే బదులు వాడికి మరింత చేరువనవుతా. వాచి చూసుకోవడం మాని సంతోషంగా కేరింతలు కొట్టేవాణ్ణి కళ్ళ నిండా చూస్తూ ఉంటా. వాడి పట్ల సీరియస్ గా ఉండడం తగ్గించి వాడితోనే సీరియస్ గా ఆటలు ఆడుతా. అరచి కోపడే కన్నా అక్కున చేర్చుకునే సందర్భాలే ఎక్కువ ఉండేలా చేసుకుంటా. వాడితో పచ్చిక మైదానాల్లో పరిగెత్తుతూ అందమైన నక్షత్రాలు చూపిస్తా అని రాస్తారు పిల్లల రచయిత్రులు. కానీ పిల్లల్ని పెంచే అవకాశం ఎవరికైనా ఒక్కసారే వస్తుంది కదా. అక్కడ పొరపాటు జరిగితే సరిదిద్దుకునే ఛాన్స్ ఉండదు. అందుకని ఆ పరిస్థితి రాకుండానే చూసుకోవడం మంచిది కదా. సో ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చిందనుకుంటాను. ఒకవేళ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.